Karimnagar corporation పరిధిలోని పదకొండవ డివిజన్ కార్పొరేటర్గా ఆకుల నర్మదా నర్సన్న పదవీకాలం ముగియడంతో ఆత్మీయ వీడ్కోలు కార్యక్రమాన్ని నిర్వహించారు. నగరంలోని కట్టారాంపూర్లోని మీకోసం కార్యాలయంలో మెప్మా సిఓ దీప, ఆర్పీల రాష్ట్ర అధ్యక్షురాలు సునీత ఆధ్వర్యంలో కార్పొరేటర్ దంపతులను శాలువాలతో సత్కరించారు. పదకొండవ డివిజన్ మున్సిపాలిటీ నుండి కోట్లాది రూపాయలతో నూతన రోడ్లు, డ్రైనేజీలు, స్ట్రీట్ లైట్లు, మంచినీటి వాటర్ సప్లై, పైప్ లైన్ పనులతో అభివృద్ధి చేశారని తెలిపారు. రాబోయే ఎన్నికల్లో మళ్లీ కార్పొరేటర్గా భారీ మెజార్టీతో గెలిచి మిగిలిన పనులను అభివృద్ధి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ జిల్లా కోశాధికారి స్వరూప, పదకొండవ డివిజన్ ఆర్పీలు మంజుల, విజయ, లత, తొమ్మిదవ డివిజన్, ముప్పై రెండవ డివిజన్ ఆర్పీలు ఏఎన్ఎం సంపూర్ణ, అంగన్వాడీ టీచర్లు స్వరూప పాల్గొన్నారు.
అనేది లేదు కానీ వచ్చిన నాయకులు కూడా ఇంతగా పట్టించుకోవాలి. ఈ ఐదు సంవత్సరాల పీరియడ్లో మాత్రం ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ మనం పనిచేసినాం. హండ్రెడ్ పర్సెంట్ అంటే వీలైనంత వరకు చీకటి మాయంలో ఉన్న ఈ ఏరియాను ఒక వెలుతురులో పట్టుకురావడం జరిగింది. వాస్తవం కూడా చీకటి మాయంలో ఉండే లైట్లు లేకపోవు, నీళ్లు లేకపోవు. ఆ కరోనాలో ఏంటంటే మా దగ్గర బాబానగర్ అని ఒకటి ఉంటుంది, వాళ్ళకు రంజాన్ పండుగ వచ్చింది, వాళ్ళకు నీళ్లు లేవు. ఈ ఈ లాక్డౌన్లో బయటికి రారాదు, దాన్ని ఎంత కష్టం అంటే అంత కష్టపడి నీళ్లు తీసుకొచ్చి అక్కడి నుంచి టైమింగ్స్ పెంచి ఆ నుంచి ఏంటంటే మళ్ళీ గౌతనార్ ట్యాంక్ ఎక్కించి, గౌతనార్ నుంచి ఏంటంటే మళ్ళీ నీళ్ళు ఇక్కడ మా ఇంటి వెనక నీళ్ళు పట్టుకొచ్చి నీళ్ళు సస్యశ్యామలంగా విడితే నాకు ఒక ఓటు అయిన ఒక వ్యక్తి కూడా అబ్బాయిని మేము ఊహించలేదే అని నాకు ఇట్లా పెట్టేసి మీ జీవితంలో మేము మర్చిపోమన్నా అని నాకు ఏది వాట్సాప్ చేసిండు. అన్న మేము ఓటేయలే అని క్లియర్ చెప్పేసిండు. అన్న మేము ఓటేయలే, మీ గురించి అప్పుడు నాకు తెలియదు, ఇంత ఇంత మంచి చేసేటోళ్ళు మాకు ఎవరు దొరకరు అని చెప్పాడు. ఇదంతా సహారం అందించిన మీ అందరు ఏంటంటే మీ అందరి ప్రోద్బలంతో, మీ అందరి కష్టం మా మీద ఉన్న అభిమానంతో ఒక అన్నగా, ఒక వదినగా, మీ ఆడబిడ్డగా, మారు మా మా ఆడబిడ్డ మీరు అందరు మా ఆడబిడ్డగా మమ్మల్ని ఇంత దీవించి కట్టారని భవిష్యత్తులో కూడా మా ఇంట ఉంటారని మేము నమ్ముతూ మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం.